నిజ విశ్వాసులు సైతము వెనుకకు తిరగవచ్చని, పాపాలు జరిగించి శాశ్వత నాశనానికి వెళ్లిపోవచ్చని కొందరు వాదిస్తున్నారు. నమ్మకము కొందరు ఊహించిన దాని కన్నా ఎంతో ఎక్కువ బల ప్రభావము కలది. అది లోకము కన్నా బలమైనది. అది పర్వతాలను కదిలింప కలదు. అసాధ్యం అనిపించినటువంటి వాటిని సాధ్యము చేయగలదు. అదృశ్యంగా ఉన్న వాటిని మనము చూచేలా చేయగలదు. మనుషులను పాపం నుంచి రక్షించి ఆ స్థితిలోనే ఉంచేందుకు దేవుడు ఎన్నుకున్నటువంటి సాధనమై ఉంటుంది. వాక్య భాగం మనం చూసినట్లయితే హెబ్రీ రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 39వ వచనము సెలవిస్తుంది. అయితే మనము నశించుటకు వెనుక తీయు వారము కాము కాని ఆత్మను రక్షించుట కొనుటకు విశ్వాసం కలిగిన వారమై ఉన్నామని సెలవిస్తుంది. ఆమేన్.